దొంగలో దొరలో. ఊరికి అల్లంత దూరాన రంగడు అమరయ్య పొలానికి గొర్రె పెంట పెడుతున్నాడు. రాత్రి 10 గంటలు దాటింది. గొర్రెలు చేలో మిగిలిన గరికా బరికా తిన్నంతసేపు తిని తిరిగినంతసేపు తిరిగి నిద్రకు పడ్డాయి. చలిగాలి కొరికేస్తుంటే రంగడు గట్టు మీద కూర్చొని చుట్టముట్టించుకునేందుకు చెకుముకు రాయి తీశాడు. ఎంత కొట్టినా వెలగదు. కప్పుకున్న గొంగళి సళ్ళిస్తే చలిగాలి లోపలికి దూసుకొచ్చి చర్మం కోసేస్తుంది. పైగా ఆ చలికి తనతో పాటు గొంగళిలో కూర్చున్న మేకపిల్ల మే అని ఏడుస్తుంది. రాయిని కొట్టగా కొట్టగా ఎట్టకేలకు దూది అంటుకుంటే దాంతో చుట్టముట్టించుకొని గుప్పు గుప్పున పొగ వదిలి లోపలికొచ్చే చలిని పోపోమని బయటికి తోలాడు. మేకపిల్లని మరింత ఒళ్ళో పొదువుకొని వీపు నిమురుతున్నాడు. వెచ్చగా ముడుచుకొని నిద్రకు పడ్డది మేకపిల్ల. చిన్నప్పుడు పొలానికి గొర్రె పెంట పెట్టడానికి తను తండ్రితో వచ్చి తండ్రి ఒళ్ళో అలాగే వెచ్చగా పడుకునేవాడు రంగడు. చీకటి గుయ్యారంగా ఉంది. మందలోంచి ఓ గొర్రె లేచి కదులుతున్నట్టు అనిపిస్తే రంగడు చెంగును లేచి ఓహోస్ అంటూ దాన్ని అదిలించి తిరిగి మందలోకి తోలాడు. చీకట్లో ఓసారి గొర్రెలన్నిటినీ చూసుకున్నాడు. ఎంత చీకటైనా తన గొర్రెలు తనకి తెలవ్వా? మచ్చలది, మారిది, తోలు కొమ్ములది, చిన్న కాళ్ళది, చిరుతపులివారిది, తెల్లది, నల్లది, ఎత్తుకాళ్లది, బోదది, కుంటిది, కులాసది, ఏడుపు కొట్టిది, ఎర్రమన్నది అన్నీ 20 లెక్కే. మళ్ళీ మేకపిల్లని చంకనేసుకుని గట్టు మీదకొచ్చి కూర్చున్నాడు. చుట్టా ఆరిపోయింది. వెలిగించుకోవడానికి ఇష్టం లేక ఆరిన చుట్టని చెవిలో పెట్టుకుని చీకట్లోకి కళ్ళు పెట్టి చూస్తున్నాడు. బీట్లో కీచురాళ్ళు గీమంటూ అరుస్తున్నాయి. చెరువులో కప్పలు ఉండుండి బెకబెక అంటున్నాయి. పెద్దింటమ్మ గుడి మించి గుడ్లగూబ భయంకరంగా అరుస్తూ ఎటో వెళ్ళిపోతుంది. రంగడికి నిద్రమత్తు లాంటిది వచ్చింది. అంతలో డొంకలో మోతకి టక్కున మెలకువ వచ్చింది. చెవులు రిక్కించి విన్నాడు రంగడు. మనుషులు నడుస్తున్న చప్పుడు. మామూలు మనుషుల అడుగులు కావవి. ఆ వేగం, ఆ అడుగు వేరు. గబగబా గబగబా అడుగులు. నేల మీద ముల్లుగర్ర పోట్లు కావవి, గడ్డపారల పోట్లు. అది గజదొంగల నడక, బందిపోట్ల నడక. రంగడికి గుండెలవిసిపోయాయి. డొంకకి ఎకరన్నర యువతలు ఉన్న టంగ్ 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 అని వినిపిస్తున్నాయి గడ్డపార మోతలు. టాక్ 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 పరుగులాంటి నడక. చీకట్లో డొంకకి దూరాన ఉన్నాడు కాబట్టి తనకి తన మందకి ఏం పర్వాలేదు అని స్థిమితపడ్డాడు. కానీ మరుక్షణంలో వీళ్ళు ఊరు దోచేస్తే అని భయం వేసింది. ఏం చేయాలో తెలిసింది కాదు. తెలిసి తన కళ్ల ముందు ఇంత ఘోరం జరుగుతుంటే చేతులు ముడుచుకొని కూర్చో బుద్ధి కాలేదు. చెంగున్ లేచాడు. గొంగళి మేకపిల్ల కప్పాడు. చలంతా ఏమైందో తెలియదు. తక్కుతూ తారుతూ పొలంలోంచి బయటకొచ్చి అడ్డదోవన కృష్ణ ఒడ్డు నుంచి పరుగులు లంకించుకుంటూ రొప్పుకుంటూ అమరయ్య ఇంటికొచ్చి పడ్డాడు. అయ్యగారు, దొంగలు డొంకలో నుంచి వస్తున్నారు, నేను చూశాను ఆయాసంతో అన్నాడు. అమరయ్య తొనకలేదు బెణకలేదు. మంచం మీద నుంచి లేచి కూర్చుని చుట్ట కాల్చుకొని ఆయాసపడుతున్న రంగణ్ణి చూచి మంచినీళ్లు దాగు అని చెంబు చూపించాడు. రంగడు చెంబు చెయ్యికి అడ్డం పెట్టుకొని నీళ్లు తాగాడు. కానీ దడ తగ్గలేదు. అమరయ్య రంగణ్ణి చూస్తూ అన్నాడు, నాయాల దొంగలొస్తే మేము కాసుకోలేమంట్రా? మేం లేమా? మా పాలేళ్ళు లేరా? పొలాన గొర్రెలు నిడిచిపెట్టి వస్తావంట్రా నువ్వా? కాని పనులు నీకెందుకురా, పో అన్నాడు. రంగడు బిత్తరపోయాడు. పో పో, నీ పని చూసుకోబో గదమాయించాడు అమరయ్య. వెనక్కి తిరిగాడు రంగడు. ఈ తడవ పరిగెత్తలేదు గాని కాళ్ళు ఈడ్చుకుంటూ కృష్ణ ఒడ్డున నడుస్తున్నాడు. ఇది కాని పని ఎట్లాగైందబ్బా అని ఆలోచించుకుంటున్నాడు. ఏమీ తెలిసింది కాదు. తెలతెలవారుతుండగా కూలీలు పొలానికొస్తూ చెప్పుకుంటున్నారు, రాత్రి శెట్టి ఇంటికి కన్నాలేసి దొంగలు జొరబడ్డారని, శెట్టి మెలకువతో ఉన్నాడు కాబట్టి సరిపోయిందని, అయినా శెట్టి పెళ్ళాం మెళ్ళో నాంతాడు తెంచుకుపోయారని. ఇలాగా బారెడు పొద్దెక్కేసరికి రంగడికి కబురొచ్చింది. దొంగల వివరం అడిగి తెలుసుకుంటారేమో అనుకున్నాడు రంగడు. అమరయ్య పాళేళ్ల చేత శెట్టికి కబురు పంపించాడు. దొంగలు రంగడి తాలూకు మనుషులని, అవసరమైతే పట్టుబడి పారిపోయిన దొంగ రంగడి పేరు చెప్పాడని చెప్పమని. సరిగ్గా అలాగే జరిగింది పంచాయతీ. రంగడు లబోదిబోమన్నాడు. దొరా, దొంగల సంగతి ముందు చెప్పింది నేనే కాదు దొరా అని మొత్తుకున్నాడు. మరి దొంగలు నీ పేరు చెప్పారే అన్నాడు అమరయ్య. వస్తువు సంగతి తర్వాత ఆచూకీ తీద్దాం, ముందు రంగడికి 10 గొర్రెల శిక్ష వేయండి అన్నారు. రంగడు కుప్పకూలిపోయి అందరి కాళ్ళు మొక్కాడు. లాభం లేకపోయింది. 10 గొర్రెలతో వారం రోజుల పాటు ఆనందంగా విందులు చేసుకున్నారు అమరయ్య జనం. రంగడికి అర్థమైంది, దొంగలు అమరయ్య మనుషులు. అమరయ్య మీద కసి పెరిగిపోయింది. తనకి ఇల్లా వాకిలా, ఊరా వాడ, తన ఆస్తంతా ఆ పాలిచ్చే జంతువులే కదా, అందులో సగం తరిగిపోయాయి, పుణ్యానికి పోతే పాపం ఎదురొచ్చనే అని కుమిలిపోతూ తన గోడంతా మేకపిల్లలకి, ఎర్రి గొర్రెలకి, మచ్చల గొర్రెలకి పగలు రాత్రి చెప్పుకోవడం మొదలెట్టాడు. ఆ గొర్రెలు వినినట్టే తలలూపాయి. 10 రోజుల తర్వాత సుబ్బయ్య పొలంలో గొర్రె పెంట పెడుతున్నాడు రంగడు. అర్ధరాత్రి వేళ డొంకలో అవే అడుగులు, అవే గుణపం పోట్లు. బంతిలా లేచి రంగడు డొంకలోకొచ్చి అన్నలారా అంటూ దొంగల కాళ్ల మీద పడ్డాడు. గొల్లు గొల్లున ఏడుస్తూ తన గోడు చెప్పాడు. అమరయ్య నాకు అన్యాయం చేశాడయ్యా, మీ ఆచూకీ చెప్పినందుకు నా గొర్రెలు గాజేశారయ్యా, మీరన్నా ఆదుకోండయ్యా అన్నాడు రంగడు. యముళ్ళలా ఉన్న దొంగలు ఎంత డబ్బో చెప్పు, ఇప్పిస్తాం అన్నారు. నాకు డబ్బెందుకయ్యా, పాలిచ్చే పశువులు కావాలి గాని అన్నాడు రంగడు.
గంటలో వస్తాం, ఈ డొంకలోనే ఉండమని చెప్పి వెళ్ళిపోయారు దొంగలు. గంట తిరిగేసరికి దొంగలు అమరయ్య పాడి ఆవు లేగదూడతో వచ్చి రంగడికి అప్పచెప్పి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. రంగడికి ఏం చేయాలో తెలియలేదు. పాపమో పుణ్యమో తెలియలేదు. న్యాయమో అన్యాయమో తెలియటం లేదు. చేతికొచ్చిన పాడి ఆవుని ఉంచుకోవాలా వదలాలా తెలియడం లేదు. ఎవరు ఆదుకుంటున్నారో ఎవరు అన్యాయం చేస్తున్నారో తెలియక తబ్బిబ్బైపోయినాడు. పాలిచ్చే పశువు తన ప్రాణం అంతే. పొలంలోని గొర్రెల్ని డొంకకి మళ్లించాడు రంగడు. నిమిషాల మీద పొలిమేర దాటించాడు. పొద్దు 2 దాటేసరికి అమరావతికి ఆరూళ్ళ అవతలికి పాడి ఆవుతో సహా వెళ్ళిపోయాడు. ఇది దొంగల దొరల అన్న కథ. వినడానికి చిన్నగా ఉన్నా ఇందులో చాలా అర్థం ఉంది. ఇలా కథ కంచికి, మనం ఆరూళ్ళ అవతలికి.